మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సుజీత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ప్రస్తుతం భారీ విజయంతో దూసుకుపోతోంది. ఈ నేపథ్యంలో డైరెక్టర్ సుజీత్ ఓజీ యూనివర్స్ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఈ యూనివర్స్ కేవలం సీక్వెల్ మాత్రమే కాదని ఫ్రీక్వెల్ కూడా రాబోతుందని తెలియజేశారు. ఇది పవన్ ఫ్యాన్స్ కు డబుల్ ధమాకా వార్త. ప్రస్తుతం టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా ఓజీ సినిమా పేరు వినపడుతోంది. పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా అభిమానులను పెద్ద ఎత్తున ఆకట్టుకోవడమే కాకుండా భారీ స్థాయిలో కలెక్షన్లను కూడా రాబడుతుంది. ఇక ఈ సినిమా క్లైమాక్స్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సీక్వెల్ కూడా ఉండబోతుందని చిత్ర బృందం చెప్పకనే చెప్పేశారు. ఇక ఈ సినిమాకు మంచి పాజిటివ్ టాక్ రావడంతో చిత్ర బృందం వరుస ఇంటర్వ్యూలలో పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే డైరెక్టర్ సుజిత్ సైతం వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈయన ఓజీ యూనివర్స్ గురించి ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. ఓజీ యూనివర్స్ కేవలం సీక్వెల్ మాత్రమే కాదు, ఫ్రీక్వెల్ కూడా రాబోతుందని తెలియజేశారు. ఈ రెండు సినిమాలు ఒకేసారి షూటింగ్ పనులను జరుపుకుంటాయని, అయితే ఒక సినిమా విడుదల తరువాత మరొక సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది అంటూ ఈ సందర్భంగా డైరెక్టర్ సుజిత్ ఒక ఇంటర్వ్యూ సందర్భంగా చేసిన ఈ కామెంట్స్ వైరల్గా మారడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సినిమా షూటింగ్ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయి ఏంటి అనే విషయాలు తెలియాల్సి ఉంది. ఇకపోతే డైరెక్టర్ సుజిత్ సినిమాటిక్ యూనివర్స్ కూడా ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి ఈ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఈయన ఏ ఏ హీరోలను భాగం చేయబోతున్నారనే విషయాలు తెలియాల్సి ఉంది. ఇక ఓజీ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ ఎన్నో అంచనాలు నడుమ విడుదలయ్యింది. ఈ సినిమాకు పవన్ కెరియర్లో ఏ సినిమాకు రాని విధంగా ఓపెనింగ్స్ రావడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా విడుదలైన నాలుగు రోజులలోనే రెండు వందల కోట్ల క్లబ్లో చేరడంతో అభిమానులు కూడా ఖుషీ అవుతున్నారు. ఇక ఇటీవల కాలంలో సోలో హీరోగా పవన్ కళ్యాణ్ ప్రేక్షకుల ముందుకు వచ్చి హిట్ కొట్టి చాలా సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో అభిమానులు కూడా సరైన హిట్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూశారు. పవన్ కళ్యాణ్ గతంలో వకీల్ సాబ్ సినిమాలో సోలో హీరోగా నటించిన మంచి సక్సెస్ అందుకున్నారు. ఈ సినిమా తర్వాత ఈయన పలు సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చినప్పటికీ అనుకున్న స్థాయిలో సక్సెస్ మాత్రం అందుకోలేకపోయాయి. ఇక ఓజీ సినిమాను ప్రకటించినప్పటి నుంచి అభిమానులలో ఈ సినిమాపై ఎన్నో అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు అనుగుణంగానే సినిమా కూడా ఉండడంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ తదుపరి చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్కి సంబంధించిన షూటింగ్ మొత్తం పూర్తి అయిందని తెలుస్తుంది. ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఘనంగా నిశ్చితార్థం జరుపుకున్న టాలీవుడ్ డైరెక్టర్, సందడి చేసిన సినీ సెలబ్రిటీలు. సుజీత్ చేసిన ఈ ప్రకటనతో ఓజీ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. సీక్వెల్, ఫ్రీక్వెల్ సినిమాలు కూడా ఒకేసారి షూటింగ్ పనులు జరుపుకోనుండటంతో పవన్ అభిమానులు రాబోయే అప్డేట్స్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.